Hi, welcome to Mana Movie Updates. మరోసారి టాక్ ఆఫ్ the టౌన్గా మారిన అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్ ప్రజెంట్ సుకుమార్తో పుష్ప టూ మూవీ చేస్తున్నాడు. అన్నీ అనుకున్నట్టు జరిగి ఉంటే ఇంకో ఇరవై ఎనిమిది రోజుల్లో ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కావాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల మూవీ రిలీజ్ పోస్ట్ పోన్ అయింది. కొత్త రిలీజ్ డిసెంబర్లో ఉన్నా కూడా అప్పటికైనా మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుందని ఖచ్చితంగా చెప్పలేం. ఇది ఇలా ఉండగా ఇంతలోనే ఇప్పుడు ఇంకో న్యూస్ వైరల్ అవుతుంది. లేటెస్ట్గా అల్లు అర్జున్ వీడియో ఒకటి లీక్ అయింది. ఆ వీడియోలో అల్లు అర్జున్ ట్రిమ్ చేసి కనిపించాడు. ఇది చూసిన కొంతమంది ఫ్యాన్స్ సుకుమార్కి అల్లు అర్జున్కి అస్సలు పడట్లేదు, సో అందుకే అల్లు అర్జున్ షూట్ నుంచి బయటికి వచ్చేశాడు అని అనుకుంటున్నారు. ఇదే కనుక నిజమైతే ఈ మూవీ ఈ ఇయర్ డిసెంబర్కి కూడా రిలీజ్ కావడం కష్టమే. వీడియోలో కనిపిస్తున్న లుక్ ప్రజెంటా లేక పాస్టా అని తెలిస్తే కానీ ఇది ఎంతవరకు నిజమని తెలుస్తుంది. That's it today video ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఎప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అల్లు అర్జున్ ఇలా చేయడం గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్.